Praise Lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఫిబ్రవరి మాసమంతా కాపాడినటువంటి దేవునికే మహిమ. మార్చి నెలలో ఈ మొదటి దినమున ఈ మొదటి వాగ్దానము ప్రియులారా దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 12వ వచనం. అప్పు ఇచ్చెదవు కానీ అప్పు చెయ్యవు, అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవు. దేవుడు సెలవిస్తున్న మాట. నిజంగా అప్పుల్లో ఉన్నటువంటి వారికి ఈ మాట, ఈ వాగ్దానం ఎంతగానో బలంగాను భరోసాగాను ఉండగలదని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ లోకంలో ఇల్లు చేసి కొంతమంది అప్పుల పాలయ్యారు, వివాహం చేసి కొంతమంది అప్పుల పాలయ్యారు, కొంతమంది హాస్పిటల్కి అడ్మిట్ అవ్వి రోగానికి డబ్బులు చాలక అప్పుల పాలైన వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు అప్పు చేయవు, అప్పిస్తావు అని అన్నాడు. ప్రియులారా, కొన్ని కారణాలు బట్టి మనం అప్పు చేసినా ఎలా అప్పు చేసావో ఆ రకంగానే అప్పునంతా తీరిపోయేటట్లుగా దేవుడు నీకు కృప చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, నీవే ఇతరులకి అప్పిచ్చే రీతిలో నా దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మాలి. గమనించండి, ఆలోచించండి ప్రియులారా. ఒబెద్య అనబడినటువంటి ఒక ఆయన అప్పులు చేసి చనిపోయాడు. తర్వాత తన యొక్క భార్య, ఇద్దరు బిడ్డలు అప్పులోడు వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులలో ఆ తల్లి దైవజనుడైన ఎలీషాకి మొరపెట్టగా ఎలీషా ఇంట్లోకి వెళ్ళి, అమ్మా నీ ఇంట్లో ఏముందని అన్నప్పుడు, అయ్యా నూనె కుండ తప్ప నా ఇంట్లో ఏమీ లేదంటది. ఆ నూనె పాత్రలు వేయగా ఆ పాత్రలన్నీ నూనె చేత నింపబడతాయి. దానితో ఆమె ఆ నూనెని అమ్మి అప్పు తీర్చుకుంటుంది. ఇతరులకు అప్పిచ్చే రీతిలో ఆ కుటుంబాన్ని దేవుడు మార్చాడు. అప్పులు తీరాలంటే ఒకటేనండి, దేవుని మాట వినాలి. రెండు, దైవజనుడిని కనీసం నెలకొక్కసారైనా నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అతనికి ప్రియులరా మంచి ఆతిథ్యం ఎప్పుడైతే నువ్వు ఇస్తావో నీ జీవితంలో ఘనకార్యాలు ప్రభు చేస్తాడు. ఇక్కడ అప్పులు చాలా ఈజీగా ఆ కుటుంబంలో ఉన్న అప్పులన్నీ దేవుడు తీర్చివేశాడు. దైవజనునికి ప్రాధాన్యత ఇచ్చింది, దైవజనునికి సమస్య చెప్పింది, దైవజనుని యొక్క ప్రార్థన మీద నమ్మకం ఉంది ఆమెకు. ఎప్పుడైతే సేవకుని నమ్మిందో, ఎప్పుడైతే సేవకుని ప్రార్థన జీవితంలో ఫలిస్తుందని అనుకుందో, ఆశ్చర్యమైన కార్యం ప్రభు వారి జీవితంలో చేశాడు. అప్పులున్నప్పుడు కూడా అప్పు చెయ్యకుండా అప్పులన్నీ దేవుడు తీర్చే కృపను ఆ కుటుంబానికి అనుగ్రహించాడు. నీకున్న అప్పుల నుండి ప్రియులారా దేవుడిని విడిపించబోతూ ఉన్నాడు. ఈ యొక్క మార్చి మాసంలో అప్పిచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. ఏ అప్పులైతే ఉన్నాయో అప్పులన్నీ దేవుడు కనుమరుగు చేసేస్తాడు. దిగులు పడకు, బాధపడకు. నీ తల దేవుడు పైకెత్తబోతూ ఉన్నాడు. నీ పంటను తినిగే పసరు పురుగులు, చీడ పురుగులు, గొంగళ పురుగులు, మిడతలను ఆయన గద్దించి నిన్ను దీవించాలనుకుంటున్నాడు. ఇతరులకు అప్పిచ్చే రీతిలో నా దేవుడు నిన్ను మార్చబోతూ ఉన్నాడు. God bless you. దేవుడి వాగ్దాన్ని జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.